Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం Alopecia Areata బాడీ చేంజెస్ అంటే బాడీలో ఏమేమి చేంజెస్ అవుతాయి Alopecia Areata డెవలప్ అవడానికి. ఇదిగో ఈ పైన సెక్షన్ చూసారా, దీన్ని ఎపిడర్మిస్ అని అంటాం, దీన్ని డెర్మిస్ అని అంటాం, దీన్ని హైపోడర్మిస్. ఇది మనం స్ట్రక్చర్ లో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ హెయిర్ స్టార్ట్ అవుతుందండి. సో ఇలాగే హెయిర్ స్టార్ట్ అయ్యి మనకి ఈ పార్ట్ కనిపిస్తుంది. ఎక్కడి నుంచి? ఈ ఎపిడర్మిస్ దగ్గర నుంచి ఉన్న పార్ట్ మాత్రమే మనకి కళ్ళకి కనిపించే పార్ట్ అన్నమాట. సో లోపల ఒక పార్ట్ ఉంటుంది, డర్మిస్ లెవెల్లో ఒక పార్ట్ ఉంటుంది, అదే హెయిర్ రూట్ అన్నమాట. ఈ హెయిర్ రూట్ కి బ్లడ్ సప్లై ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో ఈ బ్లడ్ లోపలే మనకి WBC అంటే white blood cells, fighter cells ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు హెయిర్ దగ్గర ఫైట్ చేయడానికి రెడీగా ఉండే సెల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మైక్రో ఎన్వైరన్మెంట్ లో కూడా కొన్ని ఫైటింగ్ సెల్స్ బాడీ ఉంచుకుంటుంది, ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే పోరాడాలి కదా అని. సో ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఏదైనా ట్రిగర్ వల్ల, అది ఏదైనా అదర్ ఆటోఇమ్యూన్ డిసీజ్ అవ్వచ్చు, లేదంటే జెనెటిక్ ఫ్యాక్టర్ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, దీనివల్ల హార్మోనల్ ఫ్లక్చుయేషన్ రావచ్చు. ఇట్లాంటి వాటి వేటి వల్ల అయినా సరే మన దగ్గర హెల్పర్ సెల్స్ ఉంటాయని చెప్పాను కదండి. వైట్ బ్లడ్ సెల్స్ లో న్యూట్రోఫిల్స్ లేదంటే టీ సెల్స్, బి సెల్స్ అనేవి మన బాడీలో ఫైటింగ్ ఆర్మీ సెల్స్ అన్నమాట. సో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఫస్ట్ ఈ న్యూట్రోఫిల్స్, ఈ టీ సెల్స్ లేదంటే ఈ B cells depending upon the type of bacteria activate అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే స్ట్రెస్ ఉన్నప్పుడు ఈ టీ సెల్స్ కి మన సెల్ ఏదో బ్యాక్టీరియా సెల్ ఏదో కనిపించదండి, అన్ని బ్యాక్టీరియా సెల్ లాగే కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ హెయిర్ ఫాలికల్ ని నాశనం చేసేస్తూ ఉంటది అనమాట టీ సెల్. దానివల్ల ఏమవుతుంది, ఇది వీక్ అయిపోయి గ్రోత్ ఫేస్ లో ఉండేది కాస్త రిగ్రెషన్ ఫేస్ లోకి వెళ్ళిపోయి రిగ్రెషన్ ఫేస్ నుంచి ఫాలింగ్ ఫేస్ లోపలికి వచ్చేసి ఊడిపోతుంది అనమాట. సో ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటే మన ఓన్ బాడీ మన ఓన్ సెల్స్ ని నాశనం చేయడము. సో ఈ ప్రాసెస్ జరిగినప్పుడు ముక్కలు ముక్కల కింద ఎక్కడైతే బాడీ అలా రికగ్నైజ్ చేస్తుందో అక్కడక్కడక్కడక్కడ మనకి బాల్డ్ ప్యాచెస్ అనేవి డెవలప్ అయిపోతూ ఉంటాయి. ఇది బాడీలో జరిగే చేంజెస్. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికే హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలున్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.